హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Andhra Pradesh deputy CM అటవీ శాఖ మంత్రి Pawan Kalyan వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అటవీ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించినటువంటి భూ ఆక్రమణకు సంబంధించిన వీడియోని ఇవాళ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. జనసేన పార్టీ అఫీషియల్గా తన యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, తన ట్విట్టర్ అకౌంట్లో కావచ్చు పోస్ట్ చేసింది. స్వయంగా Pawan Kalyan గారు తీసిన వీడియో. ఈ మధ్య చిత్తూరు జిల్లా పర్యటనకు వెళ్ళారు కదా Pawan Kalyan గారు, 2 రోజుల పాటు అడవుల్లో తిరిగారు కదా. అడవుల్లో తిరిగే క్రమంలో అటవీ సంపద పరిరక్షణ, వన్యప్రాణుల పరిరక్షణ, అటవీ సంపదలో ఎర్రచందనం ఎలా స్మగ్లింగ్ కాపాడుతుంది, దాన్ని ఎలా ఆపాలి, తర్వాత భూ ఆక్రమణలు, అటవీ శాఖ భూమి ఆక్రమణల మీద ఆయన 2 రోజుల పాటు రివ్యూ చేశారు. స్వయంగా అడవుల్లో తిరుగుతూ వాస్తవాలని తెలుసుకుంటూ ఆయన రివ్యూ చేశారు. రివ్యూ చేసే క్రమంలో ఏరియర్ సర్వేలో భాగంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆక్రమించారు అని చెప్తున్న భూమిని ఆయన వీడియో తీసి పబ్లిక్గా చూపించే ప్రయత్నం చేశారు. మొన్న 10వ తారీఖు కేబినెట్ సమావేశం జరిగినప్పుడు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భూ ఆక్రమణని నేను స్వయంగా వీడియో తీశాను, నా దగ్గర వీడియోస్ ఉన్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, తోటి మంత్రులకి చెప్పారట. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు Pawan Kalyan గారిని అభినందించారంట. ఇది ప్రజల ముందు మనం పెట్టొచ్చు అన్నారట. తర్వాత కూడా Pawan Kalyan గారు అధికారులతో రివ్యూ చేస్తూ, నిన్న కూడా రివ్యూ చేస్తూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎప్పుడు భూమిని ఆక్రమించారు, ఎప్పుడు అవి ప్రైవేటు భూములుగా మారాయి, అటవీ శాఖ భూములు, అన్సైడ్ భూములు ఆక్రమించి గెస్ట్ హౌస్ కట్టడం ఏంటి, చుట్టూ అడవి ఉన్నప్పుడు మధ్యలో ప్రైవేటు భూములు ఎలా వస్తాయి అనేటువంటి విషయం మీద అధికారులతో రివ్యూ చేశారట. దీనికి సంబంధించిన చర్యల మీద ఒక నివేదిక అందించాలని కూడా అధికారులను ఆదేశించారట. ఇవాళ ఆయన తీసినటువంటి వీడియోను జనసేన పార్టీ పోస్ట్ చేసింది. దాన్ని మీరు కూడా చూడొచ్చు. చూడండి, దాదాపు 76 ఎకరాలకు పైగా ఉన్నటువంటి అటవీ భూమిలో 32 ఎకరాలకు పైగా ఆక్రమణ చేశారు అనేటువంటిది ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. Pawan Kalyan గారు తన వీడియోలో కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇది Pawan Kalyan గారు స్వయంగా వీడియో తీస్తూ ఉన్నారు. ఇదే భూమి, ఆ భూమిని స్వయంగా Pawan Kalyan గారు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అటవీ అన్సైడ్ భూమిని ఆక్రమించి ఎలా గెస్ట్ హౌస్ కట్టారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అనేటువంటిది Pawan Kalyan గారు స్వయంగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు ఈ వీడియో 1.5 మినిట్కు పైగా ఉన్నట్టుంది. స్వయంగా ఏరియర్ సర్వేలో భాగంగా ఈ వీడియోని తీస్తున్నారు Pawan Kalyan గారు. ఇవాళ ఈ వీడియో మీద ఏపీ రాజకీయాల్లో వివాదం కొనసాగుతోంది. దాని మీద వైసీపీ ఎంపీ, రాజంపేట ఎంపీగా ఉన్నారు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు స్పందించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కుమారుడు స్పందించారు. ఇది మేము 2020లో కొన్న భూమి అనేటువంటిది ఆయన చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పైగా Pawan Kalyan గారిని రాజకీయంగా విమర్శించే ప్రయత్నం చేశారు. మీ షూటింగ్ల అలవాటు, అంటే సినిమా హీరో కదా, షూటింగ్ల అలవాటు, పైగా ఆరోపణల అలవాటు అన్నట్టు ఆయన ట్వీట్ని కూడా మీరు చూడొచ్చు. మిథున్ రెడ్డి గారు దీని మీద స్పందించి ట్వీట్ చేసే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే Pawan Kalyan గారు తన తీసినటువంటి వీడియోని జనసేన పార్టీ ద్వారా రిలీజ్ చేపించారో వెంటనే వైసీపీ అలర్ట్ అయింది. మిథున్ రెడ్డి గారు అలర్ట్ అయ్యారు.
ట్వీట్ చేసే ప్రయత్నం చేశారు. ఈ భూమి 2020లో కొన్నదని ఆయన చెప్తున్నారు. అసలు 2020లో ఎవరు అధికారంలో ఉన్నారు? వైసీపీ అధికారంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. అయిపోయా, మంత్రిగా ఉన్నారు కాబట్టి కొన్నారా కొన్నట్టు చూపించారా? కొన్నారా కొన్నట్టు చూపించారా? అసలు అటవీ భూమిని ఎలా కొంటారు? అటవీ భూమిని ప్రైవేట్ భూమిగా ఎలా మారుస్తారు? చుట్టూ అడవి ఉన్నప్పుడు ప్రైవేట్ భూమి ఎలా ఉంటుంది? నట్టడవిలో ఇది పలమనేరు ప్రాంతం, మంగళంపేట. మంగళంపేట అంటే మీరు పుష్ప సినిమాలో చూసుంటారు, శేషాచలం అడవులు. అక్కడ ఆ ఏరియాలో ఎలా సాధ్యమైంది ప్రైవేట్ భూమి? అటవీ శాఖ మంత్రి ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అర్థం కాలేదా ఇది ఆక్రమించుకున్న భూమి అని? అయితే దీని లింక్ డాక్యుమెంట్స్ ఏమైనా పబ్లిక్గా మిథున్ రెడ్డి గారికి పెట్టగలరా? లింక్ డాక్యుమెంట్స్ పెడితే ఎవరి నుంచి కొన్నారు, అంతకుముందు రిజిస్ట్రేషన్ చేసుకున్న అతను ఇంకెవరి నుంచి కొన్నాడు, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అసలు ఈ భూమి ప్రైవేట్ భూమిగా ఎప్పుడు మారింది అనేటువంటి విషయం బయటకు వస్తుంది. అయితే మీరు అనొచ్చు ప్రభుత్వం కూటమిది కదా, వాళ్ళే ఎంక్వైరీ చేయొచ్చు కదా అని. ఎస్, దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది. గతంలో కూటమి ప్రభుత్వం ఈ ఆరోపణల మీద అటవీ శాఖ అధికారులతోటి సర్వే చేపించింది. సర్వే చేపించిన దాంట్లో భాగంగానే తెలిసింది ఏంటంటే దగ్గర 77 ఎకరాలు ఉన్నటువంటి భూమిలో 32 ఎకరాలకు పైగా కబ్జా కాబడింది. దాంట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గెస్ట్ హౌస్ పెట్టుకున్నారు అనేటువంటి దాని మీద కోర్టు కేసు నడుస్తుంది. రెవెన్యూ కేసులు కదా, అంత తొందరగా తేలవు కోర్టులు. మీకు తెలియందే కాదు కదా, సివిల్ కేసులు ఎన్నాళ్ళు పట్టింది కోర్టు అనేటువంటిది. అది ప్రైవేట్ భూమా అటవీ భూమా తేలటానికి కొంత సమయం పట్టింది. కానీ అటవీ భూమిని ఆక్రమించుకున్నారని తేలితే మాత్రం చాలా సివియర్ సెక్షన్స్ ఉంటాయి. మామూలుగా అక్కడే పుట్టి అక్కడే పెరిగిన ఆదివాసీలను కూడా పోడి వ్యవసాయం చేసుకుంటామంటే నాన్ బెయిలబుల్ కేసులు పెడతా ఉంటారు. అంటే అక్కడే పుట్టారు, అక్కడే పెరిగారు, ఈ భూమి మీద మాకు హక్కు ఉంది అని వ్యవసాయం చేసుకుంటామంటే అక్కడ వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెడతా ఉంటారు. మరి ఇలాంటిది ఏకంగా అటవీ శాఖ మంత్రే భూమిని ఆక్రమించుకున్నప్పుడు 10 మందికి చెప్పాల్సిన ఒక రాజకీయ నాయకుడు, సీనియర్ రాజకీయవేత్త, ఆ ఏరియాలో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తే భూమిని ఆక్రమిస్తే ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి? ఎలాంటి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది? అంటే ఇప్పుడు ఇది కోర్టులో ఏం తిరుగుతుంది అనేది చూద్దాం. కానీ లాజిక్గా ఆలోచించినప్పుడు చుట్టూ అడవి ఉన్నప్పుడు అడవి మధ్య ప్రైవేట్ భూమి ఎలా సాధ్యమవుతుంది? Pawan Kalyan గారు అడిగింది లాజిక్కే కదా. అధికారులను ఆయన ఆదేశించారు, దాని మీద సమగ్రమైనటువంటి రిపోర్ట్ తయారు చేయండి, ఎప్పుడు ఆ భూమి ప్రైవేట్ భూమిగా మారింది, ఎలా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చేతుల్లోకి ఆ భూమి వచ్చింది, ఇవన్నీ కూడా తీసేటువంటి ప్రయత్నం చేయండి. ఒకప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భూములు ఎంత, ఇప్పుడు ఎంత, అవి ఎలా వచ్చాయి అనేటువంటి దాని మీద, ప్రత్యేకించి అటవీ శాఖ భూమి మీద ఆయన మొన్న అటవీ శాఖ మంత్రిగా ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు, ఎర్రచందనం పెద్ద ఎత్తున స్మగ్లింగ్ కాబడింది వైసీపీ హయాంలో అని. దాని మీద కూడా మిథున్ రెడ్డి గారు స్పందించారు. మీరు ఎర్రచందనం మీద ఆరోపణలు చేశారు, నిరూపించలేదని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ Pawan Kalyan గారు మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, దాదాపు 2000 కోట్ల రూపాయల ఎర్రచందనాన్ని దాదాపుగా వెనక్కి తెప్పించే ప్రయత్నం చేశాం. నేపాల్ నుంచి అయితే, వివిధ రాష్ట్రాల నుంచి అయితే ఇవి పట్టుబడ్డ లెక్క ప్రకారం 2000 కోట్ల రూపాయలు. కానీ పట్టుబడింది దాదాపు ఇంకా 3-4 రేట్లు ఉంటుంది. అంటే 8000 కోట్ల వరకు ఎర్రచందనం స్మగ్లింగ్ కాబడింది. వాస్తవానికి మన అడవుల్లో దొరికేటువంటి ఎర్రచందనం ప్రపంచంలో ఎక్కడ దొరకదు. అది శ్రీవారి రక్తం నుంచి ఏర్పడ్డ మొక్కగా అక్కడ జనాలు భావిస్తూ ఉంటారు. అందుకనే మనకాడ దొరికే ఎర్రచందనం ప్రపంచంలో ఎక్కడ దొరకదు. మన ఎర్రచందనానికి చాలా విలువ ఉంటుంది. దాదాపు 2 లక్షల దుంగలు మాయమైపోయాయని Pawan Kalyan గారు అభిప్రాయపడ్డారు. అంటే దాదాపు 1.5 లక్ష వరకు ఎర్రచందనం చెట్టని కొట్టేశారు అనేటువంటిది ఆయన మన ప్రెస్ మీట్లో వ్యక్తం చేసిన అభిప్రాయం. చూడండి, 1.5 లక్ష చెట్టని కొట్టేసి 2 లక్షలకు పైగా ఎర్రచందనం దుంగలని బయట రాష్ట్రాలకో బయట దేశాలకో తరలించేసి దాదాపు 8,000 కోట్ల రూపాయలు సంపాదించారు అనేటువంటిది Pawan Kalyan గారు చేసినటువంటి ఆరోపణ. సో మనకాడ కేసులు తేలటానికి సహజంగా టైం పట్టింది. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఎందుకు చర్యలు లేవు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఈ ప్రశ్న ఖచ్చితంగా కూటమి ముందు ఎప్పటి నుంచో ఉంది, దానికి ఖచ్చితంగా సమాధానం రావాల్సి ఉంది. కూటమి ప్రభుత్వం నుంచి దీనికి సమాధానం రావాల్సి ఉంది. కానీ ప్రజల ముందు మాత్రం ఆక్రమించుకున్న అడవుల్ని పెట్టాలనుకున్నారు Pawan Kalyan గారు. అందుకని ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేశారు. అన్నిటికంటే కీలకమైనది ప్రజలు. ప్రజల కోర్టులో కనుక విషయాన్ని పెడితే ప్రజలు సమయం వచ్చినప్పుడు అన్నీ గమనిస్తూ తాము తీర్పునిస్తారు అనేటువంటిది Pawan Kalyan గారి అభిప్రాయం. అందుకే ముందుగా ప్రజల ముందే పెట్టే ప్రయత్నం చేశారు. చాలా క్లియర్గా జనసేన పార్టీ అఫీషియల్గా ఈ వీడియోని రిలీజ్ చేసింది. ఈ వీడియోని మీరు కూడా జనసేన అఫీషియల్లోకి వెళ్ళి చూడొచ్చు. ఈ వీడియో మీద వైసీపీ దానికి రియాక్షన్ మీద వైసీపీ అలర్ట్ అయ్యి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కుమారుడు ఇచ్చిన రియాక్షన్ మీద కూడా మీ కామెంట్ని తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.